దేవుడు మాత్రమే జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు, దానిని సరిగ్గా ఉపయోగించుకోవాలి. అవునండి, మనకి దేవుడు మాత్రమే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. ఆ దేవుడు మాత్రమే నీకు నాకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు. మనము దానిని సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఇద్దరు వ్యక్తుల్ని చూద్దామండి, ఎవరు సరిగ్గా ఉపయోగించుకున్నారు, ఎవరు ఆ యొక్క జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించుకోకుండా ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఇద్దరు వ్యక్తుల ద్వారా చూద్దాం. ముందుగా ఎవరు దేవుడు అడిగి జ్ఞానాన్ని పొందుకొని ఆ జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేదో చూద్దాం. అప్పటికే మీకు వచ్చేసి ఉంటుంది కానీ సొలొమోన్ రాజు. సొలొమోన్ రాజు, ప్రభా నీ ప్రజలను నేను ఏలడానికి, నీ ప్రజలను నేను అధికారం క్రింద ఉండడానికి, నీ ప్రజలందరినీ జ్ఞానంతో చూడడానికి నేను బాలుడనయ్యా, నేను చిన్నవాడిని ప్రభా, జ్ఞానం లేదు నాకు, జ్ఞాన వివేచన కలిగిన హృదయం నాకు దయచేయి ప్రభా అనగానే దేవుడు వెంటనే సొలొమోనుకి జ్ఞాన వివేకం కలిగిన హృదయమును ఇచ్చారు. అంతేకాకుండా ఘనతయు మెప్పును అన్నిటినీ దేవుడు అనుగ్రహించారు కదా. వీటన్నిటిని ఎవరు అనుగ్రహించారండి సొలొమోనికి? వీటన్నిటిని సొలొమోనికి దేవుడు అనుగ్రహించారు, జ్ఞానాన్ని అనుగ్రహించారు. ఆయన యొక్క జ్ఞానం ఎంతో గొప్పది. ఆయన యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి వేరే దేశపు రాణులు కూడా వచ్చి ఆయన యొక్క జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎంతో సంపదను, ఎంతో ఘనతను, ఎంతో పేరును ఎవరు అనుగ్రహించారండి? నువ్వు శత్రువుల మీద విజయాన్ని కోరలేదు, నువ్వు జ్ఞాన వివేకములు కోరుతున్నావు కాబట్టి నేను తప్పకుండా అనుగ్రహిస్తానని ఆ గొప్ప దేవాతి దేవుడు ఆ యొక్క సొలొమోనికి జ్ఞానాన్ని అనుగ్రహించారు. ఆ యొక్క తన యొక్క జీవిత కాలంలో ఎన్నో గొప్పతనాలు, ఎంతో ఘనతను, ఎంతో మహిమను సొలొమోను సంపాదించుకున్నారు. తర్వాత ఆ ఇచ్చిన జ్ఞానాన్ని దేనికి ఉపయోగించారో తెలుసా? ఆ ఇచ్చిన జ్ఞానాన్ని అన్య స్త్రీలను వివాహం చేసుకోవడానికి ఉపయోగించి దేవుడికి విరోధంగా పాపం చేశారండి. అన్య స్త్రీలను వివాహం చేసుకోవడానికి ఉపయోగించి 1వ రాజుల గ్రంథము 11వ అధ్యాయంలో చూస్తే అన్య స్త్రీల కోసం అన్య దేవతలకు బలులు అర్పించాడంట. వారిని వివాహం చేసుకోవడం వల్ల ఆ యొక్క వారు బలవంతం చేయడం వల్ల వారు ప్రోత్సాహంతో అన్య దేవతలకు బలులు అర్పించాడంట. అసలు ఆయనకి ఘనత, మెప్పు ప్రతిదీ కూడా ఎవరిచ్చారండి? దేవుడు అనుగ్రహించాడు. కానీ సొలొమోను తన యొక్క వృద్ధాప్యంలో తన యొక్క భార్యలను బట్టి అన్య దేవతలకు బలులను అర్పించాడు. దేవుడు 2 సార్లు సొలొమోన్ని వార్నింగ్ ఇచ్చారు, నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పినా కూడా ఆయన హృదయం కఠినపరుచుకున్నాడు. కానీ దేవుడు చెప్తున్నారు కదా అని ఆ తప్పుని స్వీకరించలేదు. అందుకే దేవుడు చెప్పారు, నీ నుంచి నీ యొక్క రాజ్యాన్ని తీసివేసి నీ దాసునికి నీ రాజ్యాన్ని ఇస్తాను. కానీ దావీదుకు చూపిన కృపను బట్టి, దావీదుకి చేసిన వాగ్దానాన్ని బట్టి నీ యొక్క కుమారుడికి ఒక్క రాజ్యాన్ని నేను ఇస్తాను అని చెప్పారు.
చూసారా, నిజంగా దేవుడిచ్చిన జ్ఞానాన్ని మంచిగా ఉపయోగించుకుంటే తను ఎన్నైతే 12 యొక్క గోత్రాలను సొలొమోను పరిపాలించాడో, తన కుమారులు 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 కూడా 12 గోత్రాలు పరిపాలించేవారు కదండి. కానీ ఏం జరిగింది అంటే ఆ యొక్క జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించకపోవడం వల్ల తన యొక్క కుమారులకి తను ఏదైతే ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో ఆ యొక్క ఆశీర్వాదాన్ని, ఆ లెగసీని కంటిన్యూ చేయలేకపోయారు, దాన్ని కొనసాగించలేకపోయారు. తన యొక్క ఇచ్చిన జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించకపోవడం వల్ల ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. ఇంకొక వ్యక్తిని చూద్దామండి. ఆమె ఏం చేసిందంటే, ఆమె రూపవతి, సుబుద్ధి కలిగినది. ఆమె పేరు అబిగేలు. ఆమె యొక్క భర్త పేరు ఏంటి అంటే నాబాలు. ఆ నాబాలు కర్మెలులో ఉన్నప్పుడు దావీదు తన యొక్క కొంతమంది సేవకులను నాబాలు దగ్గరకు పంపించి, నాబాలు మేము ఇక్కడ ఉన్నాము, మీరు మీ యొక్క గొర్రెల కాపరులు మా దగ్గర ఉన్నప్పుడు వారికి ఏ హాని చేయకుండా మేము ఎంతగానో కాపాడాం నాబాలు, మేము ఇప్పుడు కర్మెలులోకి వచ్చాము, కాబట్టి నీ దాసుడైన నాకు ఏదైనా ఆహారాన్ని పంపించమని చెప్పినప్పుడు నాబాలు ఎంతగానో, దావీదు ఎవడు, యెష్షయి కుమారుడెవరు, నేను నా సేవకులకు చేసుకున్న ఆహారాన్ని మీకెందుకు నేను పంపించాలి అని ఎంతో కఠినంగా దావీదు యొక్క సేవకులతో మాట్లాడినప్పుడు ఆ దావీదు సేవకులు దావీదు దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పగానే దావీదు అక్కడ ప్రమాణం చేస్తాడు. తెల్లవారేటప్పటికీ నాబాలు వంశంలో ఏ ఒక్క మగబిడ్డ ఎవరు కూడా ఉండకూడదు అని ప్రమాణం చేసి ఎంతో కోపంతో నాబాలు దగ్గరికి బయలుదేరుతున్నప్పుడు ఈ యొక్క ఇక్కడ జరిగిన విషయాన్ని, నాబాలు చేసిన పనిని తన సేవకులు ఆ యొక్క భార్య అయిన అబిగేలుకు చెప్తారండి. ఆ యొక్క దావీదు ఇలా సేవకులను పంపినప్పుడు మన యజమానుడు ఈ విధంగా ప్రవర్తించాడని చెప్పినప్పుడు వెంటనే ఆమె భయపడకుండా జ్ఞానము కలిగి ఎంతగానో ఆహార పదార్థాలను సిద్ధపరచుకొని, మీరు ముందుగా వెళ్ళండి, నేను వెనక గాడిద మీద వస్తానని వెనక వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క మార్గ మధ్యంలో దావీదును చూసి సాష్టాంగ నమస్కారం చేసి, నా యజమానుడా, నా యొక్క భర్త తప్పును నా తప్పుగా మన్నించండి, అతని పేరులోనే మొరటివాడు అని ఉంది, అతనికి పేరు తగ్గట్టే తన జీవితం, తన మాటలు, తన ప్రవర్తన ఉంది, క్షమించండి అని జ్ఞానము కలిగి అబిగేలు ప్రవర్తించింది. చూసారా, మనకి దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నప్పుడు అది మనము ఆ యొక్క చిత్తానుసారమైన మంచి విషయాలలో ఉపయోగించినట్లయితే మనకు ఆశీర్వాదం ఉంటుంది. అంతేకాని ఇష్టం వచ్చినట్లుగా ఏముందిలే, దేవుడు నాకు జ్ఞానాన్ని అనుగ్రహించారు, ఆయనే గొప్ప జ్ఞానాన్ని అనుగ్రహించారని సొలొమోనులాగా మనం ఇష్టం వచ్చినట్లుగా వేరే వాటికి ఆ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించడం వల్ల మన ఆశీర్వాదాన్ని మనమే పోగొట్టుకుంటామండి. దేవుడు నీకు ఎంత జ్ఞానం ఇచ్చారు, ఆ జ్ఞానాన్ని నువ్వు దేనికోసం ఉపయోగించావు? 2024 సంవత్సరం వరకు నువ్వు ఆ జ్ఞానాన్ని దేనికోసం ఉపయోగించావు? చదువులో నీకు అందరికంటే ఈ లోకానుసారమైన తెలివి కంటే దేవుడు నీకు చదవగానే అర్థమయ్యేటట్లు అటువంటి జ్ఞానంతో దేవుడు నింపాడు. నీకు ఒక మంచి స్పెషాలిటీస్ దేవుడు ఇచ్చాడు, ఒక మంచి క్వాలిఫికేషన్ ఇచ్చాడు, ఎంతగానో ప్రతి విషయంలో మంచి నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని ఇచ్చారు. కానీ ఆ జ్ఞానాన్ని నువ్వు లోకానుసారమైన వాటికి, ఆ జ్ఞానాన్ని వేరే కుటుంబాలు కూల్చడానికి, ఆ జ్ఞానాన్ని శరీర ఆశలకు, ఆ జ్ఞానాన్ని లోకానుసారమైన ఆశలకు. బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది కదండి, లోక స్నేహం దేవునికి విరోధము, లోకంతో స్నేహించువారు దేవుడికి శత్రువులు అవుతారు. మనమందరం దేవుడి బిడ్డలమండి, ఆయన శత్రువులను కాకూడదు. ఆ లోక స్నేహం దేవుడికి విరోధం అన్నట్లుగా మనం ప్రవర్తించకూడదు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నీకెంతగా దేవుడు జ్ఞానం ఇచ్చాడు, ఆ జ్ఞానమంతా ఏమైపోయింది? నీకెంతగా దేవుడు నిలబెట్టాడు. నువ్వు ఒకప్పుడు ప్రభా అని ఏమీ లేనప్పుడు, చదువు రానప్పుడు నీకు దేవుడే కార్యం జరిగించి ఈ లోకానుసారమైన తెలివితో పాటు జ్ఞానాన్ని కూడా ఇచ్చి దేవుడు నిన్ను చదివించాడు. కానీ నువ్వు దాన్ని దేనికి ఉపయోగిస్తున్నావు? ఇప్పుడు జాబ్ తెచ్చుకుంటున్నావా, లేకపోతే ఇష్టానుసారంగా కాలయాపన చేస్తున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఒక సొలొమోను ఏ విధంగా ఒక ఘనతను పొందుకొని చివరికి వృద్ధాప్యంలో ఆ యొక్క ఆశీర్వాదాన్ని తన యొక్క కుమారులకు అనుగ్రహించే సమయంలో ఏ విధంగా ఆశీర్వాదాన్ని కోల్పోవడానికి తన యొక్క జ్ఞానము లోకానుసారమైన వాటికి ఉపయోగించి ఒక అడ్డుగా ఆశీర్వాదం అక్కడితో ఆగిపోయేటట్లుగా సొలొమోను చేశారో, నీ నా జీవితం అలా అవ్వకూడదని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీకు నేను జ్ఞానాన్ని ఇచ్చాను, ఆ జ్ఞానం ఏమైపోయింది? ఇప్పటికైనా ఈ నూతన సంవత్సరంలో జ్ఞానము కలిగి, నా యందు భయభక్తులు కలిగి, ఏది మంచిదో ఏది చెడ్డదో యెహోవా యందు భయభక్తులు కలవారు ఆయన కోరుకొనవలసిన మార్గాన్ని ఆయన తెలియచేస్తారంట. కీర్తనలు 25వ అధ్యాయము 12వ వచనంలో అటువంటి జ్ఞానం కలిగిన దేవుణ్ణి పక్కన పెట్టి, అటువంటి జ్ఞానాన్ని పక్కన పెట్టేసి నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావు.